హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, వెనకాల వచ్చేసి బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ అని. సో ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తాను, చాలా సింపుల్గానే అయిపోతుంది. ఎంత పెద్ద బ్లౌజ్ అయినా సరే మనం చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యామంటే ఈజీగా మనం బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ రెండు చేసుకోవచ్చండి. సో ఇప్పుడు వచ్చేసి మన హ్యాండ్స్ని వెనకాల చూడండి, వెనకాల లైట్గా వి షేప్ కాదు, అలా అని చెప్పేసి లీఫ్ షేప్ కూడా కాదు. ఇప్పుడు వచ్చేసి మన హ్యాండ్స్కి సైడ్కి జాయింట్లు పడతాయి. ఈ జాయింట్లు కూడా నేను స్టిచ్ చేసేసుకున్నాను. కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేశాను, పైన లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా టాప్ స్టిచ్ వేసుకుని మళ్ళీ క్లోజ్ చేసేసుకుని కార్నర్కి ఒక స్టిచ్ వేయండి. ఇలా కార్నర్కి ఒక స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా మొత్తం కూడాని అయిపోయిందండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని నీట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. కట్ చేసిన పీస్ పాడేయకండి, సైడ్కి అతుకు పడుతుంది, అక్కడ వేసుకోవాలి. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుని మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు దీని మీద ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకోండి. కింద ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా ఉంచుకుని కట్ చేసుకుంటే మనం ఇక్కడ ఫోల్డింగ్ చేసుకుంటానికి వీలుగా ఉంటుంది. ఎందుకంటే మనం కింద హ్యాండ్ లూజ్ దగ్గర బోర్డర్ని తిప్పేసాం కదా, మళ్ళీ ఇప్పుడు అలాగ వదిలేస్తే పోగులనేవి బయటకు వచ్చేస్తాయి అన్నమాట. అందుకని కొంచెం పావించి ఎక్కువ ఉంచుకుని కట్ చేసుకోవాలి. ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి దీన్ని కూడా ఇలా పెట్టేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇక్కడ ఫస్ట్ అయితే డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని దీని మీద ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. వచ్చిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇక్కడ చూడండి, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేసుకున్నారనుకోండి, మీకు ప్లస్ గుర్తు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఇలా సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ ఎక్కువ తక్కువ వచ్చింది కదా, కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే అయిపోయింది. రెండో హ్యాండ్ కూడా ఇదే విధంగా రెడీ చేసేసుకుందాం. మళ్ళీ టాప్ స్టిచ్ వేసుకోవాలి జాయిన్ చేసిన తర్వాత. చూసారు ఎంత చక్కగా అయిపోయిందో. రెండోది కూడా చూపించేస్తాను. రెండోది కూడా ఇలా పెట్టేసుకుని మనకి హ్యాండ్ లూజ్ దగ్గర కూడా అతుకు పడుతుందండి. అందుకు నేను పెద్ద పీస్ అనేది కట్ చేసి పెట్టుకున్నాను ముందునే. అంటే మనం తీసుకున్న హ్యాండ్ హైట్ కన్నా ఒరిజినల్ క్లాత్ అనేది ఎక్కువ కట్ చేసుకుంటే సైడ్కి అతుకులు పడుతుంది. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి ఇలా మొత్తం కూడా. మళ్ళీ మొత్తం కూడా ఇలాగా జాయిన్ చేసేసుకోవాలి. చేతితోటి అద్దుకుంటే బాగుంటుంది ఫినిషింగ్ అనేది. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. మళ్ళీ ఇటు కూడా అంతే.
ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఈ ఒరిజినల్ క్లాత్ మీద మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోండి. ఇప్పుడు కరెక్ట్గా ఈక్వల్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసేసుకోండి. మళ్ళీ ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా నీట్గా సదురుకుంటూ టాప్ స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడాని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ మిడిల్ వచ్చిన టక్ ఇచ్చేసేయండి. సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఇక్కడ ఫోల్డ్ చేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటామే. సో ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ అండి. నేను నెక్ని తిప్పేస్తున్నాను, ఓకేనా? అర్ధమించు డిఫరెన్స్ తోటి మీరు పైన షోల్డర్ దగ్గర నుంచి నెక్ వరకు ఇలా కుట్టుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని కార్నర్ దగ్గర నుంచి ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా మళ్ళీ ఇలా పక్క నుంచి టాప్ స్టిచ్ వేసుకోండి సైడ్ నుంచి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మొత్తం లైనింగ్ అంతా నీట్గా జాయిన్ చేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇక నీట్గా కట్ చేసుకోండి ఇదంతా కూడాని. ఇక్కడ కూడా అంతే, మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక నాకు కొంచెం అతుకు పడుతుందండి, జాయింట్ వేసేద్దాం. అది నడుము లూజ్లోకి వెళ్ళిపోతుంది. అంటే మనం జాయింట్ చేసేటప్పుడు ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. బ్లౌజ్ పీసు వంకరగా వచ్చింది. మిడిల్ ఒక చిన్న టక్స్ ఇచ్చేసుకోండి డాట్ వచ్చిన చోట. ఇలా నడుము దగ్గర కరెక్ట్ ఈక్వల్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా వచ్చేసేయాలి. అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, ఇలాగ సమానంగా పెట్టేసుకోండి. ఇలా ఈక్వల్గా పెట్టేసుకుని నెక్ దగ్గర నుంచి ఇలాగా కుట్టుకుంటూ వచ్చేసేయాలి.
చూడండి, ఇక్కడ ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇదంతా కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇలాగా. ఈ సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇలాగా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని నడుము దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని ఇలా సైడ్కి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూసారా ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపు ఉక్సు పట్టి కుట్టేసుకోవాలి. నేను 3 ఇంచుల వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకుంటున్నాను. కాజా పట్టి కోసం 3 ఇంచుల వెడల్పు అయితే ఉండాలండి. ఓన్లీ మనం ఒరిజినల్ క్లాత్ తీసుకుంటే పీలుకుపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి లైనింగ్ క్లాత్ని కూడా మీరు తీసుకోండి. నాకు వెడల్పు తక్కువైంది కాబట్టి నేను ఒక జాయింట్ అయితే వేసేస్తున్నాను ఇలాగా. ఇలా ఓపెన్ చేసేసుకుని దీనిపైన పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలాగా అయిపోయింది. అడుగు భాగంలో పెట్టేసేయండి. నెక్ దగ్గర ఫోల్డ్ చేయండి, ఎందుకంటే మనం ఆల్రెడీ నెక్ని తిప్పేసాం కదా, దాని మీద మళ్ళీ ఎలాంటి పోగులు రాకూడదు బయటికి. ఇలా ఫోల్డ్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయాలి. డబుల్ ఫోల్డింగ్ అంటే 3 ఇంచులు వెడల్పు తీసుకున్నాం కదా, డబుల్ ఫోల్డింగ్ చేస్తే 1.5 ఇంచ్ అనేది బయటకు వస్తుంది. దాని మీద మనం కాజాలు వేసుకోవచ్చు ఇలాగా. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. ఇది అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకుందాం ఉక్స్ కోసం. కాజా పట్టి అయితే 3 ఇంచులు, ఉక్స్ కోసం అయితే 1.5 ఇంచు. ఇప్పుడు దీనిపైన ఇలా పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే. ఇలా ఓపెన్ చేసి మళ్ళీ ఇంకో టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇది ఇక్కడి నుంచి ఇలా పెట్టుకుని ఇలా అంతే అయిపోయిందండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. నేను చెప్తూ ఉంటాను కదా, ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ ఉంటే మాత్రం నేను మొత్తం లైనింగ్ అంతా జాయిన్ చేసిన తర్వాత మాత్రమే నేనైతే కట్ చేస్తానండి. ఇప్పుడు అదే చేస్తున్నాను. నెక్ దగ్గర మనకి ఫ్రంట్ పార్ట్లో జాయింట్ పడింది లైనింగ్ క్లాత్కి. ఇది వచ్చేసి మనకి లీఫ్ షేప్ టైప్లో ఉంటుందన్నమాట.
పాదం నుంచి డిఫరెన్స్ తోటి కుట్టుకుంటూ వెళ్ళిపోయి నెక్ని తిప్పేస్తానండి. నాకు ఒరిజినల్ క్లాత్ బాగా దలసరిగా ఉంది, తిప్పేసుకుంటే సరిపోతుంది. వాళ్ళు కూడా నెక్ని తిప్పేసి ఫాస్ట్గా ఇచ్చేయమన్నారు నాకైతే బ్లౌజు. ఇప్పుడు వచ్చేసి ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకుంటాను ఇలాగా. ఇలా మొత్తం కూడా నీట్గా ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని మొత్తం అంతా క్లోజ్ చేస్తాను. ఇలా క్లోజ్ చేసేసుకుని మళ్ళీ కార్నర్కి ఒక స్టిచ్ వేయండి, పక్క నుంచి ఇంకో స్టిచ్ అయితే వేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని అక్కడ ఫినిషింగ్ మిస్ అయింది చూసారా, మళ్ళీ బయటకు వచ్చేయాలి. బయటకు వచ్చేసి చక్కగా మళ్ళీ అద్దుకుంటూ అక్కడ ఏమి ముడతలు రాకుండా చూసుకోవాలన్నమాట. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా, ఇలాగా మళ్ళీ పక్క నుంచి ఇంకో స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా జాయిన్ చేసుకున్న తర్వాత నేను ప్రిన్సెస్ కట్ కోసం ఎలాగైతే మార్కింగ్ వేసానో దానిపైనుంచి కుట్టు వేసుకుంటూ వస్తానండి. దీనివల్ల ఏంటంటే మనం కట్ చేసిన తర్వాత ప్రిన్సెస్ కట్ డాట్స్ ఉంటాయి కదా, అక్కడ కట్ చేస్తాం కదా, కట్ చేసిన తర్వాత మనకి original cloth lining cloth separate అవ్వకుండా ఉంటుంది. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇటు కూడా అంతేనండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే నీట్గా కట్ చేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ప్రతి చోట కూడా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, కరెక్ట్గా ఇలా నీట్గా సదిరేసుకుని ఇక్కడ నేను కొంచెం లోపలికి షేప్ తీస్తున్నాను ఫ్రంట్ పార్ట్లో డిజైన్ లాగా. ఇప్పుడు నేను ఇక్కడ ప్రిన్సెస్ కట్ మార్కింగ్ ఎలాగైతే ఉందో సేమ్ అదే విధంగా స్టిచ్ వేసేస్తున్నాను. ఇక్కడ వేసేటప్పుడు మాత్రం పక్క నుంచి వేయండి, మధ్యలోంచి కట్ చేయాలి కదా, మనకు ప్లేస్ కావాలి కదా, అందుకుని ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నానండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ మిడిల్లో కూడా ఈ షేప్ దగ్గర కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఎలాగైతే కట్ చేసామో మళ్ళీ జాయిన్ చేసుకోవాలి, అంతే. చాలా సింపుల్. అసలు ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు అస్సలు విడిపోదండి, చాలా బాగుంటుంది. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపుతూ అడ్జస్ట్మెంట్ చేసామంటే హెచ్చు తగులు అనేవి అస్సలు రావు. చాలామంది చెప్తూ ఉంటారు కదా, నాకు కూడా స్టార్టింగ్లో కింద హెచ్చు తగులు వచ్చాయి, సాగదీయటం వల్ల వస్తుంది అనమాట. చూసారు ఎంత బాగుందో. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే సేమ్. ఫస్ట్ వచ్చేసి ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఆ తర్వాత దీని పక్క నుంచి ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. పక్క నుంచి ఎందుకు వెళ్ళాలంటే మధ్యలోంచి కట్ చేయాలి కదా, అందుకుని ఇలాగా. ఇక్కడ కూడా అంతే.
ఇప్పుడు ఎలాగైతే కట్ చేసామో సేమ్ అదే విధంగా జాయిన్ చేసుకోవాలి. ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. అయిపోయిందండి. ఎంత చక్కగా వచ్చింది చూసారా. ఇప్పుడు మనం ఇక్కడ ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ విడిపోతుంది, అంటే మనం అక్కడ కట్ చేసాం కదా కొంచెం షేప్ రావడానికి. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే షోల్డర్స్ని జాయిన్ చేసేస్తాను. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ నెక్ దగ్గర కరెక్ట్గా ఉండాలండి. షోల్డర్ దగ్గర కొంచెం అటు ఇటు అయినా కూడా మనం కట్ చేసేసుకోవచ్చు, కానీ నాకు ఈక్వల్గానే వచ్చింది. మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. కొంచెం స్లోప్ ఇస్తే మనకి భుజాల దగ్గర ఉబ్బెత్తుగా లెగదనమాట. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం స్లోప్ ఇస్తూ స్టిచ్ వేసేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకుందాం. ఇక్కడ ఇవంతా కూడా క్లాత్ కొంచెం లోపల పెట్టేసుకుంటే ఫినిషింగ్ బాగుంటుంది. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా మొత్తం కూడా హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుందాము. కరెక్ట్గా మిడిల్లో ఆ టక్ అనేది మిడిల్లో ఉండాలి. మన వైపుకి స్టిచ్ వేసేసేయండి ఇలాగా. తర్వాత ఇంకోటి వచ్చేసి రెండో వైపు కూడా అలాగే స్టిచ్ చేసేసేయండి. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాము. సైడ్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రం చేసుకోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళాలి. ఇది princess cut blouse, straight cut blouse కాబట్టి నేను నడుము దగ్గర పట్టి ఇప్పుడు అతకనండి. మొత్తం ఒక స్టిచ్ వేసిన తర్వాత సైడ్ జాయింట్ ఏమైనా ఎక్కువ తక్కువ వస్తే చూసుకుని చేస్తానమాట. సో ఇక్కడ కూడా మనకి ఆర్మ్ లూజ్ కూడా కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. నడుము దగ్గర కూడా 4 భాగాల కింద మార్కింగ్ వేసేసాను. ఇలాగ స్టిచ్ వేసేసేయండి. వేసిన తర్వాత చూసారా ఎంత డిఫరెన్స్ వచ్చిందో. ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్లో కొంచెం జాయింట్ తక్కువైందని వేసాం కదా, మేబీ అక్కడ ఎక్కువ అయి ఉండొచ్చు. ఏది ఏమైనా కూడా మీరు ఈ టిప్స్ ఫాలో అయ్యారంటే ఫినిషింగ్ బాగా వస్తుంది అనమాట. మళ్ళీ ఇంకొక సైడ్ కూడా ఒకటే స్టిచ్ వేసుకోండి. రెండోది కూడా అంతే సేమ్. ఆల్రెడీ ఒక సైడ్ వేసాం కదా, ఈ రెండో సైడ్ కూడా దాని ప్రకారం వేసేసుకుంటే కరెక్ట్ వచ్చేస్తుంది. లేదు వీళ్ళకి ఒక చెయ్యి హ్యాండ్ లూజ్ ఉంది, ఒక హ్యాండ్ టైట్ ఉంది అనుకుంటే మాత్రం మీరు చూసుకుని వేసుకోండి. నాకైతే ఒకటే కస్టమర్ ఉన్నారు, అలాంటి వాళ్ళు ఇంకెవరు లేరు. ఇక్కడ చూద్దాం, ఇక్కడ ఏమి ఎక్కువ తక్కువ ఏం రాలేదులేండి, బాగానే ఉంది. ఒక సైడ్ మనం అతికి వేసినందుకు అలా వచ్చింది. ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలంటే కొంచెం ఓపెన్ చేసేసుకోండి. ఇక్కడ కూడా ఓపెన్ చేసేసుకుని ఇప్పుడు మనం ఇక చూసారా కూర ఉన్న క్లాత్ ఉంది కదా, ఈ కూర ఉన్న క్లాత్ని ఇక జాయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇదంతా కూడా ఒక టాప్ స్టిచ్ లాగా వేసేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి ఈ రెండింటిని కలిపేసేయండి మొత్తం కూడా. మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలా మొత్తం కూడా. మళ్ళీ కార్నర్కి ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. సేమ్ ఇదే మెథడ్ రెండో సైడ్ కూడా చేసేసుకోవాలి.
చూసారా, కార్నర్ మళ్ళీ మూడో స్టిచ్ వేయాలి. రెండే వేసాను, మూడోది కూడా వేసేసేయండి. రెండో సైడ్ కూడా అలాగే స్టిచ్ చేసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అయిపోయిందండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో, చాలా తొందరగా కూడా అయిపోయింది. ఇప్పుడు వెనకాల వీళ్ళు హ్యాంగింగ్స్ పెట్టమన్నారు, అంటే మనకి డోరీస్ తయారు చేయాలి. అయితే ఈ క్లాత్ చూసారా ఎంత దలసరిగా ఉందో. ఈ క్లాత్ తోటి మనం డోరీ చేయాలంటే మామూలుగా సూత్తో మన లోపల ఉన్న క్లాత్ని బయటికి లాగితే అంత ఫోర్స్ఫుల్గా లాగితే దారం తెగిపోయి మధ్యలోనే క్లాత్ అనేది ఉండిపోతుంది. అయితే నేను వచ్చేసి ఎక్కువ మటుకి నేను వాడేది ఏంటంటే లూప్ టర్నర్ అండి. లూప్ టర్నర్ అంటే మనం డోరీ తయారు చేయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. నేను చూపిస్తాను చూడండి ఎంత దలసరిగా ఉందంటే ఈ క్లాత్ దుప్పట్లాగా ఉంది. మనము దుప్పటి వేసుకుంటాం చూసారా, ఆ టైప్లో ఉందన్నమాట. దీని ఎంత ఈజీగా తీస్తానో మీరే చూడండి. లూప్ టర్నర్ మీకు దొరకకపోతే, మీ ఏరియాలో దొరకకపోతే నేను కింద ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓపెన్ చేసి చూడండి, కొనేసుకోండి. మనకి అవసరమైన వస్తువు ఒక 10 రూపాయలు ఎక్కువైనా పర్లేదండి, మనకి దగ్గర లేకపోతే కొనుక్కోవాలి. మా ఏరియాలో మొత్తం చూసాను, ఎక్కడా లేదు. నేను ఫైనల్గా అయితే ఆన్లైన్లోనే కొనుక్కున్నాను. కింద ప్రోడక్ట్ లింక్ ఇస్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి ఈ 2 పీసెస్ చేసేసాను. ఒకటి ఫ్రంట్కి ఒకటి బ్యాక్కి రావాలి కదా, అదే ఒక సైడ్ రైట్ సైడ్కి ఒకటి ఏమో నేను లెఫ్ట్ సైడ్కి రావాలి కదా. ఇప్పుడు లోపల లూప్ టర్నర్ పెట్టేసి దానికి ఒక గుండం ఉంటుందండి, లాక్ లాగా చేసేసుకుని క్లాత్కి జాయిన్ చేసుకోవాలన్నమాట. ఆ లాక్లో అంత లాగుతూ వచ్చేసేయాలి. అయిపోయింది. ఇది మొత్తం కూడా ఇలా లాక్కుంటూ వెళ్ళిపోతే ఇలాగా లాగుతూ వెళ్ళిపోతే వచ్చేస్తుంది. చాలా ఈజీగా వచ్చేస్తుందండి. దీంతో నాకైతే చాలా చాలా బెనిఫిట్ వచ్చింది నాకు. తర్వాత వచ్చేసి ఇంకొకటి కూడా సేమ్ దీన్ని ఇలా పట్టేసుకుని ఒక హుక్కు పెట్టేసుకుని లాగేయటమే. ఇలా పెట్టేసుకుని ఇలాగా ఇలా మొత్తం కూడా ఇలా ఓపెన్ చేసేసుకుంటే ఇలా మొత్తం కూడా నీట్గా లాగేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా స్టిచ్ చేసేసుకోవాలి. చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో. అదే మనం కొంచెం దారం పెట్టి సూదిని పెట్టి లాగితే చాలా ఇబ్బంది పడాల్సి వచ్చేది. అయిపోయిందండి. నా దగ్గర కొంచెం బార్డర్ మిగిలిందనమాట, దీంతో హ్యాంగింగ్స్ చేస్తున్నాను. ఒక 4 ఇంచులు వెడల్పు, 4 ఇంచులు పొడుగుంది. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇలా పెట్టేసుకుని ఇలా క్రాస్గా స్టిచ్ వేసేసుకోవాలి. అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసేయండి.
అంతే అయిపోయింది. చూసారా, చాలా సింపుల్గా అయిపోయింది. తర్వాత ఇంకొకటి కూడా అంతే, ఇలా పెట్టేసుకుని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేయాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టేసుకొని చూడండి, అయిపోయింది. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank.